అందరూ సార్లో వచ్చండి అందరూ.
ఇదే
మేడం గారు అక్కడ కే లెవెన్లో సార్, మా మేడం గారు అండి అక్క గారు కే లెవెన్ జిమ్ ఓనర్ గారు అండ్ మేడం గారు ఎంపీ గారు కండక్ట్ చేస్తారండి. మాకు బాగా వెల్ విషెస్ అండి.
సంవత్సరాల నుంచి మరి ఈ బాడీ బిల్డింగ్ రంగంలో ఎంతోమందికి శిక్షణ ఇచ్చినటువంటి షేక్ కాసిం వన్ టౌన్లో, త్రీ టౌన్లో మరి ఇక్కడ కే ట్వెల్వ్ జిమ్ అని చెప్పేసి అక్కడ జిమ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే టూ టౌన్లో ఇటీవల మనకి ఆర్డీఓ గారు, భీమవరం ఆర్డీఓ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారి చేతుల మీద ప్రారంభించారు గరుడా జిమ్ అని చెప్పి. మరి అక్కడ కూడా జిమ్ చక్కగా యువకులు దాన్ని ఉపయోగించుకోవడం జరుగుతుంది. అలాగే ఈరోజు భీమవరం వన్ టౌన్లోని మరి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి కేపీ రోడ్లో మరి ఐకాన్ జిమ్ మూడో జిమ్ ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. దీన్ని కూడా మన భీమవరం ఆర్డీఓ గారు ఏదైతే అటువంటి స్పోర్ట్స్కి కానీ గేమ్స్కి కానీ ప్రాధాన్యత ఇటువంటి ప్రభుత్వం ఇప్పుడు మరి దీనికి సంబంధించి ప్రతి చోట కూడా హాస్పిటల్స్ పెరుగుతున్నాయి కానీ ఇటువంటి జిమ్లని పెరగట్లేదు. మరి శరీర దృఢత్వానికి కానీ సౌష్ఠవానికి కానీ మనం ఎటువంటి చెడు వ్యసనాలకు పోకుండా యువతను ఎన్నో ఏళ్ళుగా ఈ బాడీ బిల్డింగ్ రంగంలో తీసుకొచ్చి ఎంతోమంది తయారు చేసినటువంటి షేక్ కాసిం దీని మీద ఎక్కువ బైండ్ అయిపోయి ఈ జిమ్ల మీద ఆధారపడి ఉన్నాడు. ఎటువంటి ధనాపేక్ష లేకుండా ఎంతోమందిని ట్రైనింగ్ తయారు చేయడం కాకుండా భీమవరంలో నేషనల్, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా ఇక్కడ టోర్నమెంట్లు చేయడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరింత మందిని ఆరోగ్యవంతంగా తయారు చేయాలని చెప్పేసి ఈరోజు మనకి జిమ్ని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మన భీమవరం ఆర్డీఓ గారు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే మా శ్రేయభిలాషులు గూడూరు ఉమాబాల గారు, జగదీష్ గారికి, అలాగే మా వన్ టౌన్ సిఐ గారు నాగరాజు గారికి, ఇచ్చేసినటువంటి బాడీ బిల్డర్స్ మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని గౌరవించవలసిందిగా కాసి
ప్లీజ్ ఉమాబాల గారు ప్లీజ్ ఎక్కడ గట్టిగా సార్
లోపలికి పెడతాం సార్, లోపల.
రండి సార్. రిచి ఇలా చూడమ్మా, అది చూడు రిచి
ఒక్క నిమిషం.
రండి ప్లీజ్ బిగాన్.
ఓకే. ఎస్.
అలాగే మా కేటల్ జిమ్ సార్, లేదు సార్, సార్ ఇక్కడ.
ఇది మా ప్రెసిడెంట్ గారు. Please big hand. Thank you, thank you, thank you, thank you, thank you. Please big hand. Sir రండి. అన్నయ్య. మన ఆర్కే హర్ష
బా పక్కన ఉండు, బా ఆయన పక్కన ఉండు బా. ఆ. నువ్వు ఇటు ఉండు. ఆ, అది ఆ. రైట్.
Thank you sir. గురుగారు రండి సార్.
రైట్. ఆ.
Please big hand.
Srinu గారు, మీరు కూడా మీరు కూడా అటువైపుకి వెళ్ళండి.
Sir రండి సార్.
ఏ బా. ఏ ఒకసారి బా, ఒక్క నిమిషం. అవును.
మేడం గారి దగ్గర నుంచి ఒకసారి ఫోటో వాడుకుంటారు మనం.
రైట్. ఒకసారి బాగా.
తెలదమ్మా, చెప్పకుండా ఏర్పాటు.
ఓపెనింగ్ ఇచ్చేసిన గౌరవనీయులు ప్రవీణ్ కుమార్ రెడ్డి ఆర్డీఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మేడం గారు గూడూరి ఉమాబాల గారికి, అలాగే సార్ జగదీష్ సార్ గారికి, సర్పంచ్ బొల్లా శ్రీని గారికి, అలాగే ప్రెసిడెంట్ మా ఆయన పటారు రవిశంకర్ గారికి, అల్లు శ్రీనివాస్ గారికి, దాస్ ప్రసాద్ గారికి, అలాగే సిఏ గారికి, అలాగే నాయుడు గారికి, ప్రశాంతి ఎండి నాయుడు గారికి, అలాగే వచ్చిన క్రీడాకారులకు, నా శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ యొక్క ఐకాన్ జిమ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలామంది ఫిట్నెస్కి కొద్దిగా అందుబాటులో లేక చాలా కొద్దిగా ఎక్స్పెన్సివ్ అని చెప్పి కొద్దిగా ఇబ్బంది పడిన టైంలోని కేవలం ఇది మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి బాగా మిడిల్ క్లాస్, లోవర్ మిడిల్ కూడా ఫిట్నెస్ ఉండాలని చెప్పి ఆ కాన్సెప్ట్ తోటి ఈ యొక్క జిమ్ స్టార్ట్ చేయబడింది.
వన్ టౌన్ సి సిఐ గారు
ఇందులో నేను కంప్లీట్గా హ్యాండిక్యాప్డ్స్ అందరికీ ఫ్రీగా కూడా ఫ్రీగా శిక్షణ ఇస్తున్నాం, ఫ్రీగా కూడా అడ్మిషన్. ఇందులోని ఒక రూపాయి కూడా ఇందులో కట్టాల్సిన పని లేదు, వాళ్ళ కార్డు చూపిస్తే సరిపోతుంది. అలాగే మన గరుడ జిమ్ కూడా లాస్ట్ టైము మరి ఆర్డీఓ గారి చేతుల మీద ఓపెన్ చేశాక మరి అసలు ఖాళీ ఉండలేదు, ఫుల్ రష్గా ఉంది. అలాగే కేట్వాల్ జిమ్ కూడా మూ మూడు జిమ్ములు పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ రోజుల్లో ఏంటంటే కరోనా టైంలో కూడా అందరూ ఫిట్గా ఉండాలి. హాస్పిటల్కి వెళ్ళడం కన్నా జిమ్ములు పెరగడం వల్ల మన ఆరోగ్యం కూడా తగ్గించుకోవచ్చు. మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అది ఒకటే చెప్తున్నారండి, ఏదన్నా తిండి గలవాడే కండగలవాడే కండగలవాడే మనిషి అని చెప్పి అందరూ కూడా ఒకటే నినాదంగా అందరూ ఫిట్గా ఉండాలి. అందరూ ఫిట్గా ఉంటే మన దేశ భవిష్యత్తు కూడా, యువత కూడా ముందుకెళ్ళచ్చు. ఎందుకంటే చాలామంది దుర్వ్యసనాలకి లోనయ్యి చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి గవర్నమెంట్ వచ్చా కూడా చాలామంది కూడా త్రీ పర్సెంట్ స్పోర్ట్స్ కోటా కూడా రిలీజ్ చేసింది. చాలామంది రిజర్వేషన్ ఈ బాడీ బిల్డింగ్ ఎందుకు చేయాలనేది ఒక ఆలోచనలో ఉంది. ఈ బాడీ బిల్డింగ్లో పాటు ఈ దీంట్లో కూడా స్పోర్ట్స్ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వాళ్ళకి నలభై రెండు సెక్టార్లో కూడా గవర్నమెంట్ ఆఫ్ రికగ్నైజ్డ్ అసోసియేషన్ దానికి టైఅప్ ఉంది. కాబట్టి మాది కూడా రికగ్నైజ్డ్ సంస్థ, ఇండియన్ బాడీ బిల్డింగ్ ఫెడరేషన్ అనుబంధ సంస్థ, మరి the తబ్బా ఆంధ్ర బాడీ బిల్డింగ్ అసోసియేషన్. ఇందులో మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు అందరూ కూడా బాడీ బిల్డింగ్ బలోపేతం చేయాలని ఈ మధ్యకాలంలో కూడా నా స్టూడెంట్స్ మొత్తం అందరూ కలిపి పదమూడు మంది ఈ జాబ్లో కూడా సెలెక్ట్ అయ్యారు. ఆర్మీ నుంచి అయితేనే కానీ అలాగా ఒక్కొక్క ఫీల్డ్లోనే ఒకళ్ళు సెలెక్ట్ అవుతున్నారు. ఇదేంటంటే చాలామంది ఏంటంటే mind, peace of mind, dedication, ఏకాగ్రత మొత్తం అన్నీ కూడా డెవలప్మెంట్ అవుతాయండి. ఒక్క వన్ అవర్ చేయగలిగితే డెఫినెట్గా మంచి ఫ్యూచర్. ఎందుకంటే డయాబెటిక్ తోటి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అవన్నీ కంట్రోల్లో వస్తాయి. చాలా వాకింగ్ చేయొచ్చు, కానీ నేను ఎక్కువ వాకింగ్ చేయడం వల్ల మజిల్ లాస్ అయిపోతుంది. సో మా మా వాకింగ్తో పాటు స్ట్రెంత్ వర్కౌట్ కూడా చేసుకోవాలి. చాలామంది ఏంటంటే వాకింగ్ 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 వల్ల బాడీలో ఉన్న ఫేస్లో ఉన్న మొత్తం మజిల్ అంతా పోతుంది. ఇది ఏంటంటే మనం చెప్పడం కాదు, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. సో ఏంటంటే.
కాసిం గారికి ఇది మూడో జిమ్ ఇది. ఆ, ఈ ఈ జిమ్ కూడా మంచిగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ ఆయనకు ఆల్ the best చెప్తాను.
షేక్ కాసింతో ఏర్పాటు చేయబడిన ఈ ఐకాన్ జిమ్ని ఇచ్చేసినందుకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ జిమ్ కూడా గతంలో తను టూ టౌన్లో ఒకటి, త్రీ టౌన్లో కూడా జిమ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జిమ్లా ఇది కూడా దినదినాభివృద్ధి చెందాలని కాసిం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కాసిం వాళ్ళు వారి కుటుంబం అంతా కూడా మూడు తరాలుగా మరి ఈ బాడీ బిల్డింగ్ మీదే పూర్తిగా ఒక ప్యాషన్ పెంచుకొని ఈరోజు కాసిమే కాకుండా వారి బిడ్డలను కూడా చదివించడంతో పాటు మళ్ళీ బాడీ బిల్డింగ్ రంగం వైపే వారిని తీసుకురావడం అన్నది చాలా హర్షించదగ్గ విషయం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం అన్నది ఎంతో ముఖ్యమైన విషయం. ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ జనరేషన్లో పిల్లలకి ఆడుకోవడానికి కానీ, ఎక్కువగా ఆరోగ్యాన్ని యాక్టివ్గా ఉండడానికి కానీ అవకాశం ఉండట్లా. వారికి చదువుల మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కాబట్టి వారంతా కూడా జిమ్లో కాస్త టైం కేటాయించడం వలన వారు ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండడమే కాకుండా మజిల్ యాక్టివ్ అయ్యి వారు మరింత ఆరోగ్యంగా ఉంటారు.